పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం. నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుని. పాతిక సంవత్సరాలుగా ఈ వైద్యంలో ఉన్నాము. మాకు ఈ ఆయుర్వేదం మీద అభిమానం ఉండటం వల్ల మీ ముందుకు వచ్చి మీకు అవగాహన కల్పించుదామని వీడియోలు చేస్తున్నాను. నేను హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో క్లినిక్ దగ్గర క్లినిక్ రన్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా సరే మీరు నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీకు ఇప్పుడు చెప్పే విషయాలు ఎక్కడైనా విని ఉండొచ్చు, ఇంకా చాలామంది కూడా చెప్తున్నారు. అయితే నేను నాకు తెలిసిన విధంగా మీకు చెప్తాను. నేను చెప్పబోయేవి హెచ్ఐవి, అంగస్తంభన సమస్యలు, అలాగే డయాబెటిక్ సమస్యలు, గ్యాంగ్రీన్ సమస్యల గురించి మీకు చెప్తాను. ఇందులో మొదటిది సెక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవాళ చాలామందికి ఉన్న సమస్య, ఇంట్లో నలుగురు ఉన్నా కూడా నలుగురికి కూడా ఏదో ఒక స్టేజ్లో అంగస్తంభన సమస్య ఉంటుంది. బయటికి చెప్పుకోలేరు. కొంతమంది వయసు పెరిగినాక ఇంకెందుకులే అని ఊరు కొంచెం వదిలేసి పట్టించుకోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ లేడీస్కి వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి కదా, అది గమనించుకోవాల్సిన అవసరం మగవాళ్ళ మీద ఉంది. ఈ అంగస్తంభన సమస్యకి అసలు ఏ ట్యాబ్లెట్ లేకుండా కావాలి, స్తంభన కావాలి, సెక్స్లో బాగా ఎంజాయ్ చేయాలంటే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇవాళ ట్యాబ్లెట్లు దాకా మీరు ఎందుకు వచ్చారంటే పొల్యూషన్ ఫుడ్ ఒకటి, కెమికల్స్ అన్నీ కూడా నరాల సామర్థ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. అలాగే బయట ఉన్న గాలి దెబ్బతీస్తుంది. మీరు ఏమి వాటర్ తాగినా కూడా కెమికల్స్ బాడీలోకి పోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే టెన్షన్ లైఫ్, ఇవాళ ముఖ్యంగా అందరూ బాధపడుతుంది టెన్షన్ లైఫ్. ఉరుకులు పరుగుల జీవితము, సరైన తిండి లేకపోవడం, సరైన నిద్ర లేకపోవడం, టైం టు టైం నిద్ర కూడా పోవట్లేదు. కొంతమంది టెన్షన్స్ వల్ల నిద్ర పట్టదు, కొంతమందికి ఫోన్లు చూసుకుంటా ల్యాప్టాప్లు చూసుకుంటా ఉండటం వల్ల నైట్ నిద్రపోరు, కొంతమందికి ఆరోగ్య సమస్యలు పెరగడం వల్ల నరాల్లో బలం లేక నరాలు దడదడగా ఉండటం, నర్వస్ షేక్ అవుతూ ఉంటాయి, దడదడగా ఉంటుంది. ఇలాంటి సమస్యల వల్ల ఈ అంగస్తంభన సమస్య అనేది వస్తుంది. కాబట్టి వీటన్నిటిని రెక్టిఫై చేసుకొని మంచి తిండి తింటూ, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటూ, అలాగే రోజు ఒక గంటన్న ఏదో ఒక ఎక్సర్సైజు, స్కిప్పింగ్, వాకింగ్, యోగా ఏదో ఒకటి చేస్తూ మెడిటేషన్ కంపల్సరీ చేయాలి. ఉదయము సాయంత్రము కూర్చొని ఒక మినిమం పావు గంట కూర్చోవడం అలవాటు చేసుకుంటే మెడిటేషన్ అనేది మీకు ప్రశాంతత కలిగిస్తుంది, హార్మోన్స్ యాక్టివేషన్ కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ సమస్య తగ్గిపోతుంది. మెడిటేషన్ వల్ల సగం టెన్షన్ వదిలించుకోవచ్చు.
బాగా సాధన చేసే కొద్దీ టెన్షన్ బాగా తగ్గించుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు సెక్స్ చేయొచ్చా అంటే చేయొచ్చు, అది తప్పేం కాదు, చెయ్యొచ్చు కూడా, చెయ్యాలి కూడా. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి మూడు రోజులు వారంలో అన్నా సెక్స్ చేస్తే హార్మోన్స్ యాక్టివ్గా ఉండి షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటివన్నీ కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి. హార్మోన్స్ బాగా యాక్టివ్గా ఉండాలంటే మంచి బ్లడ్ బట్టి ఆహారం తీసుకోవాలి, అలాగే వ్యాయామం చేయాలి. సెక్స్ అనేది వారంలో మూడు సార్లు అన్నా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ హార్మోన్స్ యాక్టివేట్ బాగా అవుతాయి. అలాగే షుగరు, బీపీ లాంటివి కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఆడవాళ్ళు హస్తప్రయోగం చేస్తే నష్టం ఉందా? ఈ ప్రశ్న ఇదివరకు రోజుల్లో ఎక్కువగా లేదు. ఈ మధ్య సోషల్ మీడియా వల్ల బాగా వస్తుంది. ఆడవాళ్ళ హస్తప్రయోగం ఏంటి, మగవాళ్ళైనా చేయకూడదు. హస్తప్రయోగం చేస్తే అది న్యాచురల్గా జరగాల్సిన ఒక ప్రక్రియని చేతి ద్వారా చేసుకోవటం వల్ల శరీరంలో హార్మోన్స్ యాక్టివేషన్ రాదు సరిగ్గా. అలా అది రావాల్సింది సెక్స్ కోరిక అనేది మానసికంగా ఆ ఫీలింగ్స్ కలిగినప్పుడు, హార్మోన్స్ యాక్టివ్గా పనిచేసినప్పుడు, అప్పుడు ఈ హార్మోన్స్ యాక్టివేషన్ వల్ల ఫీలింగ్స్ మొదలయ్యి సెన్సేషన్ మొదలవుతుంది అంగం దగ్గర. అది వీళ్ళు న్యాచురల్గా సంతృప్తి పరుచుకుంటే తప్ప అసహజమైన పద్ధతుల్లో హస్తప్రయోగం చేయటం వల్ల వీళ్ళకి అది అలవాటైపోయి మానసికంగా కూడా వీక్ అయిపోతారు. పోర్న్ సైట్లు చూడటం కూడా ఎక్కువైంది ఈ మధ్య, అందరూ చూస్తున్నారు ఆడమగ. ఈ పోర్న్ సైట్లు చూస్తూ హస్తప్రయోగం చేసుకోవడం వల్ల తాత్కాలికంగా అప్పుడు కొన్నాళ్ళు సుఖంగా అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత పార్ట్నర్తో సెక్స్ చేసినా కూడా అలాంటి తృప్తి అనిపించదు. హస్తప్రయోగంతోనే తృప్తి అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది మానసికంగా. తర్వాత ఆటోమేటిక్గా కోరికలు చచ్చిపోతాయి. కాబట్టి హస్తప్రయోగం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించదగింది కాదు. అంగం స్తంభించాలంటే నేను చెప్పిన డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి ఏవి పాటించకుండా ఉన్నవాళ్ళు ట్యాబ్లెట్స్ కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. కొంతమందికి ఇవి చేస్తున్నా కూడా శరీరంలో బలం తక్కువగా ఉండి, రక్త ప్రసరణ తక్కువగా ఉండి, గుండె పంపింగ్ కెపాసిటీ కూడా తక్కువగా ఉన్న వాళ్ళకి అంగస్తంభన సమస్య కలుగుతుంది. కాబట్టి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం కలుగుతుంది. ట్యాబ్లెట్స్ అంటే ఆయుర్వేదంలో సేఫ్గా ఉంటుంది. ఆయుర్వేదం మూలికలు వాడే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా అంగస్తంభన కలిగే అవకాశం ఎక్కువ. కాబట్టి కొంచెం నిదానంగా పనిచేసినప్పటికీ, అంటే ఇప్పుడు స్పీడ్ మెడిసిన్స్ వచ్చినాయి మా దగ్గర ఉన్నాయి, కానీ కొంచెం ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు అంత ఇమ్మీడియట్ రియాక్షన్ లేకపోయినప్పటికీ వాడుతూ ఉండే కొద్దీ మీకు సామర్థ్యం పెరుగుతుంది, న్యాచురల్గా పెరుగుతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదంలో మంచి మంచి మూలికలు ఉన్నాయి. ఆ మూలికలకు సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ పౌడర్ కానీ యూజ్ చేసుకొని రెండు పూట్ల పాలు తాగితే సామర్థ్యం బాగా పెరుగుతుంది. షుగర్ పేషెంట్లకి ఆయుర్వేదంలో చాలా మంచి మందులు ఉన్నాయి. ఎక్కువగా ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిన వాళ్ళు కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ చూసి ఇప్పుడు ఆయుర్వేదంలోకే వచ్చి వాడుకుంటున్నారు. అయితే ఒకేసారి ఇంగ్లీష్ మందులు ఆపేయకుండా ఆయుర్వేదం కూడా వాడుకుంటూ నెల నెల చెక్ చేయించుకొని ఇంగ్లీష్ మందులు తగ్గించుకోండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా షుగర్ కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైనా కానీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ డైట్ హ్యాబిట్స్ కంపల్సరీ పాటించాలి. అది ఇంగ్లీష్ మందుల ఆయుర్వేదం అని కాదు, డైట్ హ్యాబిట్స్ కరెక్ట్గా ఉండాలి. షుగర్కి ఏం తినకూడదో అవి తినొద్దు. అలాగే ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, నిద్ర బాగా పోవాలి.